రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ పత్తి పంటలో అనేది మనకు ఈ తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు సమస్య అనేది మనము చాలా ఉంటుందండి. సో దీని సమస్యకై మనం చాలా వీడియోస్ అయితే మనం అప్లోడ్ చేయడం జరిగింది దోమకి, తామర పురుగుకి అయితే. సో ప్రధానంగా అయితే మనకు దీంతో పాటు మనకు పత్తిలో ఉన్న మరో ప్రధాన సమస్య ఏమిటంటే గులాబీ రంగు పురుగు. సో చాలామంది మనకు ఎర్ర పురుగు అని కూడా సమస్య పేరుతో పిలుస్తుంటారు. సో ఇది మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్య వచ్చిందంటే మనకు పత్తిలో అయితే దిగుబడి అయితే గణనీయంగా తగ్గడం జరుగుతుంది. సో మనకు దాని ఎఫెక్ట్ అనేది మనకు పత్తి పంట అనేది ఎంత బాగా ఉన్నా కూడా మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్య అనేది వచ్చిందనుకో పత్తి పగలడం అనేది మంచిగా పగలదు. దీని ఎఫెక్ట్ అనేది మనకు పత్తి పగిలే దశలో అయితే దీని ఎఫెక్ట్ అయితే కనిపిస్తుంది. సో ఆ విధంగా కాకుండా మనము ఈ పత్తికి ముందు జాగ్రత్త చర్యగా గులాబీ రంగు పురుగుకు ఎలాంటి మందులు వాడుకోవాలి, అది తక్కువ ధరలోనే అని గత కొన్ని రోజుల క్రితం అయితే మనం ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. 250 రూపాయల్లో దొరికే కొన్ని ప్రోడక్ట్లు అయితే. సో అవి కాకుండా మనకు ఈ 250 రూపాయలతో పాటు మనకు ఒక 600 రూపాయల్లో దొరికే కొన్ని ప్రోడక్ట్లు అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఇవి మనకు గులాబీ రంగు పురుగు ఎఫెక్ట్ అనేది వచ్చిన తర్వాత కూడా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు 250 నుంచి 600 రూపాయల లోపు దొరికే కొన్ని ప్రోడక్ట్లు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది, ఒక 6 ప్రోడక్ట్లు అయితే. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది నేను ఈ వీడియోలో అయితే అందిస్తాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్క రైతన్నైతే మీకు ఈ వీడియో అయితే యూజ్ఫుల్ అయింది అనుకుంటే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరైతే రైతులు మీ నుండి నేను ఒక ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు లైక్ అని మాత్రమే కోరుకునేదండి. సో ప్రతి ఒక్కరు రైతులు గమనించుకోగలరు. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో రైతులకు చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు మనం గులాబీ రంగు పురుగు సమస్యకై నేను చెప్పబోయే ప్రతి ప్రోడక్ట్ అయితే మనకు ఈ మనిషికి అయితే మంట వచ్చే విధంగా అయితే పనిచేస్తుంది. సో మనకు ఎక్కువ చాలా ప్రమాదకరమైన మందులు అయితే ఇవైతే. సో అలాంటి మందులు స్ప్రే చేస్తేనే గులాబీ రంగు పురుగు అయితే కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే రైతులు స్ప్రే చేసేటప్పుడు జాగ్రత్తలు అయితే పాటించండి. సో అదొక్కటి రైతులు గమనించుకోగలరు. సో మనకు దీన్ని చర్మం మీద పడడం వల్ల మంటలు, దురదలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించి అయితే స్ప్రే చేసుకోండి. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పత్తి పంటలో మనం ఈ గులాబీ రంగు పురుగు సమస్యకైతే నేను ఇప్పుడు చెప్పబోయే ప్రతి ప్రోడక్ట్లు అయితే మీకు ఈ ప్రతి ప్రోడక్ట్ టెక్నికల్ ఏముంటుంది, సో అందులో మనం డోస్ అనేది ఎంత వాడుకోవాలి, సో దాంతోపాటు మనకు ఈ వివిధ ఏరియాల్లో మార్కెట్లో ఎంత ధరకు మనకు లభించడం జరుగుతుంది ఒక ఎకరానికి డోస్ అయితే. సో పూర్తి సమాచారాలు ప్రతి ప్రోడక్ట్ గురించి అయితే మీకు వివరించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ నుంచి నేను లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే కోరుకున్నది. సో దాంతోపాటు మనకు ఈ పూర్తి సమాచారం అనేది నేను వీడియోలోనే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో చాలామంది స్కిప్ చేసి వీడియోని చూడుకోకుండా కామెంట్ సెక్షన్లో అయితే ఆ వీడియో సమస్య గురించి అడుగుతున్నారు. సో ప్రతి ఒక్కరు అది ఒక్కటి గమనించుకోగలరు.
సో మనమైతే ఈ వీడియోలో అయితే మనకు ఈ పత్తిలో గులాబీ రంగు సమస్యకు సంబంధించి మాత్రమే టెక్నికల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. సో మీరు వీటిని గులాబీ రంగు పురుగుకు మాత్రమే వాడుకోవాల్సి ఉంటుంది. గులాబీ రంగు పురుగు అలాగే మనకు పురుగు సమస్యకై వాడుకోవాల్సి ఉంటుంది. సో మీరు నేను ఈ వీటి కాంబినేషన్లో మీరు దోమకు కూడా యాడ్ చేసుకోవచ్చు. దోమకు కానీ మొక్క పెరుగుదలకు కానీ అలాగే పూత పిందె వచ్చే విధంగా అయితే కూడా కొన్ని కాంబినేషన్లు అయితే మీరు వాడుకోవచ్చు ఈ వీటి కాంబినేషన్లో అయితే. సో ప్రతి ఒక్కరైతే ఈ వీటిని ఈ విధంగా వీటిలో ఏదో ఒక దాన్ని మార్చి మార్చి అయితే స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. మీకు గులాబీ రంగు పురుగు ఉధృత వచ్చి ఉన్నా కూడా దాన్ని కంట్రోల్ చేసే విధంగా అయితే ఈ మందులు పనిచేస్తాయి. వచ్చిన తర్వాత కూడా వీటిని స్ప్రే చేసుకోవచ్చు. సో గులాబీ రంగు పురుగుకు అయితే మనం మొదటిగా చెప్పబోయే ప్రోడక్ట్లో ఏంటంటే ఈ బేయర్ కంపెనీకి చెందిన ఈ decis 100 అండి. సో ఇందులో మనం టెక్నికల్ తెలుసుకుందాం మొదటిగా అయితే. ఇందులో టెక్నికల్ వచ్చి మనకు డెల్టా మెత్రిన్ అనేది మనకు 11% అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు పత్తిలో వచ్చి వివిధ కాయతొలుచు పురుగులు కూడా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మనకు పూత దశలో ఇది ఉండడం వల్ల మనకు గులాబీ రంగు పురుగు యొక్క గుడ్లను నాశనం చేసే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో గులాబీ రంగు పురుగుకు ముందుగానే స్ప్రే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీంతోపాటు మనకు గులాబీ రంగు పురుగు అటాక్ అయినా కూడా దీన్ని కొద్ది వరకు కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి ఈ decis 100 నుంచి మనం ఒక ఎకరానికి 60 నుంచి 80 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని మనకు ఒక ఎకరానికి ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. బేర్ కంపెనీ decis అయితే మీరు ఒక ఎకరానికి వచ్చి మీరు 60 నుంచి 80 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. సో చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఈ 60 ml ధర వచ్చి మనకు 250 రూపాయల కంటే తక్కువలోనే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనైనా కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో ఇది కాకుండా మీరు ఈ రెండో ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన karate అండి. సో ఇందులో మనకు లాంబ్డా సహెల్త్రిన్ అనేది మనకు ఇందులో 5% ఈసీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని మనం స్ప్రే చేయడం వల్ల అయితే మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్య ఉన్నా కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఇది మనం ఒక ఎకరానికి వచ్చి 250 mlని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని మనం 250 ml ధర మనకు 250 రూపాయలకు లభించడం జరుగుతుంది. సో ఈ ధర అనేది మనకు కొన్ని ఏరియాల్లో ఎక్కువ కానీ తక్కువగానే అమ్మే అవకాశం ఉంటుంది. సో ధరలో వ్యత్యాసాలు అయితే ఏరియాని బట్టి మారుతుంటాయి. సో ప్రతి ఒక్కరైతే ధర ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేను. సో ఇంత అంతలో మనకు దొరికే అవకాశం ఉంటుంది. సో ఈ కరాటీనైనా కూడా స్ప్రే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ karate వల్ల మనకు ఈ తామర పురుగు సమస్య కూడా కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఈ లాంబ్డా సైలోత్రిన్ వల్ల. సో ప్రతి ఒక్కరైతే ఈ కరాటీని కూడా స్ప్రే చేసుకోండి. ఇది మనకు మనిషికి స్ప్రే చేసేటప్పుడు అయితే మంట వచ్చే విధంగా అయితే ఇది ఉంటుంది. సో ఇది కాకుండా మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన danitol అండి. సో ఇందులో మనం టెక్నికల్ తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు 10% ఈసీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని మనము ఈ పత్తి పంటలో అనేది మనకు గులాబీ రంగు పురుగుకు సమర్థవంతంగా పనిచేసే మందుల్లో ఇది ఒకటి.
సో దీన్ని మనం ఒక ఎకరానికి డోస్ తెలుసుకున్నట్లయితే దీన్ని ఒక ఎకరానికి వచ్చి మనము 250 ml అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని మనకు 250 ml ధర వచ్చి మనకు 250 రూపాయల కంటే తక్కువే దొరికే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం అయితే 200 రూపాయలకు దొరికే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ danitol అయినా కూడా వాడుకోవచ్చు. సో చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి పనిచేస్తుంది. సో ఈ వీటిలో మీరు ఏదైనా ఒకే ప్రోడక్ట్ మార్చి మార్చి అయితే స్ప్రే చేసుకోండి. సో ఇంతకుముందు ప్రోడక్ట్ బాగా పనిచేసిందని కాకుండా ఈ వీటిలో మార్చి మార్చి స్ప్రే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి ఈ danitol నుంచి 250 mlని ఒక ఎకరానికి అయితే స్ప్రే చేసుకోండి. సో ఈ విధంగా అయితే వాడుకోండి. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ గురించి మాట్లాడుకుందాం. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ సిమిటోమో కంపెనీకి చెందిన ఈ meotrin అండి. సో ఇందులో మనం టెక్నికల్ తెలుసుకున్నట్లయితే ఇందులో ఫెన్ ప్రో పత్రిన్ అనేది మనకు 30% ఈసీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో మనం ఇంతకుముందు చెప్పుకున్న ఈ దానిటాల్లో దీంట్లో సేమ్ టెక్నికల్ అనేది ఉంటుంది. సో పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. దీంట్లో వచ్చి మనకు దానిటాల్లో అనేది మనకు 10% ఉంటే ఈ మెథరిన్లో మనకు 30% అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు ఈ meotrin వచ్చి రెండు రకాల కీటకాలని పైన సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. పురుగు సమస్య, అలాగే గులాబీ రంగు పురుగు సమస్య, దాంతోపాటు మనకు అకారిసైడ్గా నల్లి కింద ముడత ఏదైనా మిరప పంటలో వచ్చి కింద ముడత కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఎర్ర నల్లి, పసుపు నల్లి అలాంటి అకారిసైడ్గా కూడా ఇది పనిచేస్తుంది. సో దీన్ని మనం పత్తిలో వచ్చి నల్లిలో కూడా సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేసే విధంగా అయితే ఈ meotrin పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ meotrin అయినా కూడా వాడుకోవచ్చు. సో ఈ meotrin అనేది స్ప్రే చేసేటప్పుడు రైతులైతే తప్పకుండా అయితే జాగ్రత్తలు పాటించండి అన్న. సో ఇది చాలా ప్రమాదకరమైన మందు. దీన్ని మనం స్ప్రే చేసేటప్పుడు మనకు పడుకోకుండా విధంగా అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే రైతులు ఈ జాగ్రత్తలు పాటించుకోగలరు. సో దీన్ని మనము డోసేజ్ తెలుసుకున్నట్లయితే ఇది ఒక ఎకరానికి వచ్చి మనము 250 mlని అయితే స్ప్రే చేసుకోండి ఈ meotrin వచ్చి. సో ఈ 250 రూపాయల నుంచి 300 రూపాయల్లో దొరికే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు దీన్ని స్ప్రే చేసుకోండి. meotrin అయితే కూడా చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది కాకుండా మీరు ఇంకో నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన ampligo అన్న. సో ఈ యాంప్లిగోలో మనం టెక్నికల్ చూసుకుందాం మొదటిగా అయితే. సో ఇందులో మనకు క్లోరాంతరనిల్లిప్రోల్ అనేది మనకు 10% ఉంటుంది. సో దాంతోపాటు మనకు ఈ లాంబ్డా సైలోత్రిన్ అనేది మనకు 5% జెడ్సీ ఫామ్లో అనేది ఉండడం జరుగుతుంది ఈ ampligo అయితే. మనం ఇప్పుడు చెప్పబోయే ఈ ampligo కానీ ఇంకో ప్రోడక్ట్ కూడా మనకు ధర అనేది కొంచెం ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. సో మనం ఒక ఎకరానికి ధర అనేది మనం ఇంతవరకు 200 నుంచి 300 నుంచి తక్కువలోనే దొరికే ప్రోడక్ట్లు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పబోయే రెండు ప్రోడక్ట్లు అయితే మీకు కొంచెం ధర అయితే ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ యాంప్లిగోలో వచ్చి అనేది మనకు ఈ డ్యూయల్ మోడ్ యాక్షన్ ద్వారా అయితే పనిచేయడం జరుగుతుంది. క్లోరాంతర్నిలిప్రోలా లేదా లాంబ్డా సైలోత్రిన్ అనేది ఉంటుంది కాబట్టి సో ఇది మనకు ఎలాంటి పురుగు సమస్యనైనా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో దీన్ని మనం పత్తి వివిధ పంటల్లో కూడా వాడుకోవచ్చు. సో ఈ పత్తిలో వచ్చి గులాబీ రంగు పురుగు సమస్య, ఆ కాయతొలుచు పురుగు సమస్య కూడా ఇది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. ఈ క్లోరాంతరనిలిప్రోల్ అనేది మనకు FMC కంపెనీకి చెందిన కోరోజన్ టెక్నికల్ అనేది ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన karate టెక్నికల్, ఈ రెండు టెక్నికల్స్ అనేది జెడ్సీ ఫామ్లో అనేది ఉండడం జరుగుతుందండి. సో ఇది మనకు ఈ జెడ్సీ ఫామ్లో ఉండడం వల్ల చాలా మంచి సమర్థవంతంగా అయితే పనిచేయడానికి ఇది ఉపయోగపడుతుంది. దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి ampligo ని తక్కువ మోతాదులో ముందు జాగ్రత్త చర్యగా స్ప్రే చేసేటప్పుడు అయితే ఒక ఎకరానికి 80 ml అయితే స్ప్రే చేసుకోండి. సో మనకు ఆల్రెడీ గులాబీ రంగు పురుగు సమస్య ఉధృత కనిపిస్తుంది అన్న టైంలో అయితే మీరు ఒక ఎకరానికి 100 ml అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ఈ ampligo ని వచ్చి. సో ఈ డోస్ ప్రకారం అయితే వాడుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మనకు 100 ml ధర వచ్చి మనకు 850 రూపాయలకు వివిధ మార్కెట్లో అయితే లభించడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ గులాబీ రంగు పురుగు సమస్యకై ఈ బేయర్ కంపెనీకి చెందిన larvin అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఈ larvin అనేది మనకు టెక్నికల్ తెలుసుకున్నట్లయితే మొదటిగా అయితే థియోడిక్ కార్బ్ అనేది మనకు ఇందులో 75% WP రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇందులో ఈ థియోడిక్ కార్బ్ అనేది మనకు పురుగు సమస్యకి అలాగే గులాబీ రంగు పురుగు సమస్యకి సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. సో ఈ larvin అనేది మనకు ఒక పురుగు క్రిమి సంహారక మందు. దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి డోస్ తెలుసుకున్నట్లయితే 250 ml అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కూడా మనకు ధర అయితే కొంచెం హెవీగా ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని మనం ఒక ఎకరానికి 250 గ్రాములు స్ప్రే చేసుకుంటే ఇది మనకు 800 రూపాయల నుంచి 850 రూపాయలకు ఒక ఎకరానికి పడడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు చెప్పుకున్న ప్రతి ప్రోడక్ట్లో అయితే మీరు మార్చి మార్చి అయితే స్ప్రే చేసుకోండి గులాబీ రంగు పురుగు సమస్యకైతే. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది మనం దీని కాంబినేషన్లో అయితే మీరు దోమ సమస్యకి కానీ లేదా ఇతర ఇతర క్రిమి సంహారక మందులైన తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు సమస్యకి కూడా వీటి కాంబినేషన్లో అయితే కలిపి స్ప్రే చేసుకోండి. అలాగే పూత కాత వచ్చే విధంగా. సో ఈ పూత దశలోనే ఉన్న సమయంలో స్ప్రే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీంతో పాటు మనము ఈ ప్రధాన ఏంటంటే రైతులు తెలుసుకోవాల్సింది, ఈ పంట చిన్న దశలో మాత్రం వీటిని స్ప్రే చేసుకోండి, స్ప్రే చేసుకోకండి. ఎందుకంటే మనకు దాదాపుగా అయితే పంట ఒక 60 రోజుల పైబడిన వాళ్ళైతే ఈ రోజు చెప్పిన టెక్నికల్స్ అయితే స్ప్రే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అప్పటి వరకు మనకు 60 రోజులు, 50 రోజుల నుంచి 60 రోజుల పై అంతటి వరకు మనకు గులాబీ రంగు పురుగు సమస్య అయితే ఉండదు. సో అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పుడైతే స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ వీడియోలో ప్రతి ప్రోడక్టు డోస్ ఎంత వాడాలి, ధర ఎంత వాడాలి అనే దాని గురించి పూర్తి సమాచారం అయితే నేను మీకు అందించాను కాబట్టి సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. So thank you for watching.